పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే 18, 19 తేదీలు Fortune Kensas, bus station road, opposite APSRTC. May 21, 22 తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే 25, 26 తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number 1, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rangvarsha వారి నుంచి నేను లాస్ట్ 2 వీడియోస్ కూడా మామూలు వీడియోస్ కాదు, ఎంత బాగున్నాయి శారీస్ అసలు. ఈసారి కూడా సమ్మర్ స్పెషల్గా khadi
అవును ma'am, complete khadi cottons.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ వచ్చి మనకి 1100 నుంచి ఉంది మ్యామ్, అప్ టు 5 వరకు వెళ్తుంది. ప్యూర్ హ్యాండ్ జామ్దాని కూడా చూపిస్తున్నాం,
5 వరకు కూడా ఉంది. మరి అది కూడా మనం చూసేద్దామండి. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, డైరెక్ట్ చీరలు చూస్తుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా కలెక్షన్ ఇదంతా ఎంత బాగుంది. ఇలా చూపించమ్మా, దేనికి దానికి కలర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి చక్కగా.
దొరుకుతాయి.
ఇంకా ఆలస్యం లేకుండా నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్లో ఖాదీ కూడా ఉంటుంది, అందుకే ఇష్టంగా చేస్తున్నాను ఈ వీడియో. మీరు చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. First sari
First design pure hand Jamdani khadi cotton, complete hand Jamdani ma'am.
khadi cotton.
ఇవి మొత్తం hand weave saris, pure khadi cotton,
అచ్చా అచ్చా. ఇది హాయిగా మనకి జామ్దాని వీవింగ్ వస్తుందండి మొత్తం. బ్లౌజ్ ఇలా రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ ఉంటుంది.
మీరు కావాలంటే మీ ఇష్టం అది ఇంకా, కానీ చాలా బాగుంది. ఖాదీ బాగుంటుంది లెనిన్ కంటే కూడా. లెనిన్ ఫ్యాబ్రిక్ మళ్ళీ వేరు, ఖాదీది వేరండి. ఇవి ఎంత ఉన్నాయమ్మా?
3250 మ్యామ్.
అచ్చా, 3250లో మీకు ఈ శారీస్ వస్తాయి. కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా వైట్. నేను రాగానే చూసాను మీ దగ్గర, ఎంత బాగా నచ్చిందో నాకు ఈ శారీ. వైట్ చాలా బాగుందండి.
అన్ని హ్యాండ్ వీవింగ్ మ్యామ్. ఈ సారీ ప్రతి సారీ వచ్చి మినిమం 10 to 15 days పడుతుంది మనకి చేయడానికి. అండ్ చాలా
అన్నీ హ్యాండ్ వీవింగ్ వచ్చాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు హాయిగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ జామ్దాని వీవింగ్ తోటి వచ్చాయి, చక్కటి ధరలో, మనకు అనుకూలమైన ధరలోనే ఉంది.
250 ma'am.
3250లోనే ఎంత బాగున్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ ఫస్ట్ మీరు చూడాల్సింది ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అసలు. పొందూరు ఖాదీ ఉంటుంది కదా, ప్యూర్ పొందూరు ఖాదీ, అలా ఉందండి ఖాదీలో. ఇది కూడా ఖాదీలో ప్యూర్ వస్తుంది. ఇది హ్యాండ్ వీవింగ్ బాగుంది. ఇంకా కలర్స్ ఇవి చూసుకోండి. నెక్స్ట్ ఖాదీలో ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ తోటి మళ్ళీ పళ్ళులో మీకు అంత జామ్దాని వీవింగ్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు. అసలు లెంత్ విడ్త్ చూడండి, ఎంత పొడుగ్గున్న వారికైనా ఒళ్ళున్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ తీయకుండా ఉంచేసి వేరే బ్లౌజ్ వేసుకుంటే ఎన్ని కుచ్చులైనా వస్తాయి. ఇది ఎంతమ్మా?
సేమ్ 3250 ma'am.
సేమ్ 3250, 3250 ఉందండి, 3250 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ శారీస్. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ అండి, జామ్దాని. ఇది మళ్ళీ థ్రెడ్ తోటి వచ్చింది. ఇది మీకు కాపర్ అండ్ సిల్వర్ వచ్చింది. మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో, బాగుంటాయండి. సమ్మర్ ట్రిప్ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి సెట్ అయ్యే శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి ఖాదీలో ఇదేంటంటే షెల్ వీవింగ్ మ్యామ్. సో మొత్తం షెల్స్ ఉన్నాయి.
అచ్చా, ఇందులో పెట్టేసా వీవింగ్ చేస్తారు.
మొత్తం షెల్ వీవింగ్ ఉంటుంది సార్.
మనకి గీని మట్కా టైప్ లాగా ఈ చిన్న చిన్నవి పెట్టి చీరని నేయడం జరుగుతుందండి. అదేమి మళ్ళీ పిన్ చేయటం అలా కాదు. దీనికి కూడా ఇలా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే మీ ఇష్టం. ఇంకా
సారీ ఫుల్ మనకి ఇలా క్లోజ్డ్ మొత్తం షెల్స్ ఉంటాయి, చీర మొత్తం వస్తుంది.
చీర అంతా వస్తుంది. ఇదిగో దగ్గర దగ్గర ఉంది చూసారు కదా. ఇది వీవింగ్ అండి. ఇది పెట్టి కాయిన్ మీకు చక్కగా వీవింగ్ చేస్తారు. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
3650.
3650. చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ, ఇంకా అసలు మామూలుగా లేదు ఫ్యాబ్రిక్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వైట్ అయితే చాలా బాగుంది. దానికి ఏదైనా కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోగలిగితే మన్నుతాయండి. మీరు కట్టే కొద్దీ కూడా చీర మన్నకం బాగుంటుంది, మన్నిక బాగుంటుంది. ఎంతకాలమైనా అలా కట్టుకోవచ్చు. మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలిగితే ఎంతకాలమైనా కట్టచ్చు. నన్ను అడిగితే నెక్స్ట్ సమ్మర్ వరకు కూడా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్లూమ్ ఖాదీలో సీక్వెన్స్ వర్క్, ఇది కూడా చాలా బాగుంది.
మొత్తం సీక్వెన్స్ వర్క్.
పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చారు. శారీ అంతా కూడా దగ్గర దగ్గరగా మొత్తం హ్యాండ్ వీవింగ్ వచ్చింది, బాగుంది. పళ్ళు దగ్గర ఎక్కువ వచ్చినట్టుంది, లోపల కూడా ఉంది, మొత్తం ఉంది.
పళ్ళు
ఇదిగో కొంచెం దూరం దూరంగా మొత్తం వచ్చింది, చాలా బాగుంది.
అవును,
ఎంత ఉందమ్మా?
1650 మ్యామ్.
1650, 1650 రూపాయలు. ఎంత బాగుందో శారీ. ఇందులో కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బాగుంది, ఇది కూడా కలర్ బాగుంది. మంచి ఎల్లో, ఏంటో ఎన్నున్నా ఎల్లో మీదకే పెడుతుంది, అంత బాగుంది కలర్. మంచి నేవీ బ్లూ, అది కూడా బాగుంది. గ్రీన్ కూడా బాగుందండి. ఇవన్నీ కూడా ఖాదీ శారీస్. 1650లో వస్తుంది చూడండి, ఎంత బాగుందో శారీ కూడా. మీరు రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోవచ్చు. హ్యాండ్లూమ్ శారీస్ కదా, చక్కగా కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. మెత్తగా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంది.
చాలా మెత్తగా ఉంటుంది మ్యామ్ ఫ్యాబ్రిక్, అండ్ క్లాసీగా ఉంటాయి.
క్లాస్ కలర్స్ బాగున్నాయి. మీకు నచ్చిందంటే పిక్ తీసేసుకోండి. నెక్స్ట్ అసలు డిజైన్లోకి వచ్చేసాము. మనకి థ్రెడ్ బుట్టి వస్తుంది.
అవును,
ఇది కూడా వీవింగ్ స్టైల్ మొత్తం కదా, చాలా బాగుంది, చాలా బాగుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుంది మ్యామ్ సారీ మొత్తం. ఇది పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్.
ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్. మీరు వెళ్తే బ్లూకి వెళ్ళొచ్చు, లేకపోతే ఈ బార్డర్లో ఉన్న రెడ్కి వెళ్ళొచ్చు, అలా ప్లాన్ చేసుకోండి.
మంచి కలర్స్ ఉన్నాయి, బాగా మన్నుతాయి ఇవి. మీరు రఫ్ అండ్ టఫ్గా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి. పిల్లలైతే కొంచెం స్లీవ్లెస్ బ్లౌజ్ అలా మీరు ట్రై చేయగలిగితే, లేకపోతే ఏదైనా పఫ్ ఉన్న బ్లౌజెస్ ఉంటాయి కదా రకరకాలుగా, అలా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. థ్రెడ్ బుటీస్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా సాఫ్ట్గా హాయిగా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్. ఎంత ఉందమ్మా?
1500 మ్యామ్.
చాలా బాగున్నాయండి హ్యాండ్లూమ్ శారీస్. ఖాదీలో మామూలుగా లేవు అసలు. మీకు మన్నకం కూడా బాగుంటుంది, ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇంటికి మీ మదర్కి వాళ్ళకి ఎవరిని ఇక్కడ జాబ్ చేస్తున్న పిల్లలు పంపాలనుకున్నా, లేకపోతే మీరు ఇక్కడ ఉండి పెద్దవాళ్ళు ఎవరికైనా పంపాలనుకున్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా బాగుంటాయి.
బాగుంటాయి.
అసలు కలెక్షన్ అంతా బాగుందండి. మొత్తం ఖాదీలో మీకు ఎక్కడా దొరకవు అటువంటి వెరైటీ ఉంది ఇందులో. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఖాదీలో హ్యాండ్ paint చాలా బాగుంది.
Hand paint,
పిచ్చివాయి ప్రింట్ స్టైల్లో హ్యాండ్ పెయింట్ చూడండి ఎంత బాగా చేశారో. దీని బ్లౌజ్ కూడా ఉంటుంది కదా, Running blouse వస్తుంది.
running blouse ma'am.
ఏదైనా ఇలా పింక్ ట్రై చేసినా కూడా హైలైట్ అవుతుంది. ఎంత ఉందమ్మా?
1450.
1450. చాలా తక్కువలో ఉందండి. హ్యాండ్ పెయింట్ వచ్చి 1450లో వచ్చేస్తుంది. 1450 రూపాయలకి హ్యాండ్ పెయింట్ తోటి ఎంత బాగుందో చూడండి సారీ, చాలా బాగుంది. ఖాదీ కదా, లెనిన్ మళ్ళీ వేరు, ఇది వేరు. ఇది ఖాదీ వస్తుందండి, మనకి కొంచెం కాటన్తో కూడా మిక్స్ అయ్యి ఫ్యాబ్రిక్ ఇంకా మెత్తగా ఉంటుంది. బాగుంది, మంచి డిజైన్ శారీ. నెక్స్ట్ ఖాదీలో కొంచెం మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది మిడిల్లో, బార్డర్లోనేమో పోచంపల్లి డిజైన్ వచ్చింది. పోచంపల్లి డిజైన్ వచ్చిందని. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మీకు.
అవును,
రెండు వైపులా జరీ బార్డర్ వచ్చింది. పళ్ళు అంతా కూడా మొత్తం పోచంపల్లి ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు.
ఇక్కత్ వీవింగ్ వస్తుంది.
ఎంత ఉందమ్మా?
1450 మ్యామ్.
1450. చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
ఇది మొత్తం ఎంబ్రాయిడరీ మ్యామ్, మనకి ప్రింట్ కాదు, పళ్ళు మాత్రం ప్రింట్.
అచ్చా అచ్చా, చాలా బాగున్నాయి శారీస్ ఇవి కూడా. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ పళ్ళుయే హైలైట్ ఈ శారీకి. వైట్ ఎంత బాగుందో, బెంగాల్ వాళ్ళు ఎక్కువ కడుతూ ఉంటారు ఆ డిజైన్ కలర్ కదా, చాలా బాగుందండి.
అవును,
డైలీ వేర్కి చాలా బాగుంటాయి, చాలా తక్కువ ధరలో. ఇది కూడా బాగుంది, సింపుల్ అండ్ క్లాస్గా ఉంది, హాయిగా ప్రశాంతంగా ఉంది. ఇదంతా ఎంబ్రాయిడరీ కింద వచ్చిందండి, బుట్టి స్టైల్ ప్రింట్, చాలా బాగుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ, ఇది ప్రింట్.
ఎంత ఉందమ్మా?
1450.
1450, 1450 రూపాయలు. బడ్జెట్ రేంజ్లో ఎంత బాగున్నాయి చూడండి కాటన్ శారీస్ అన్నీ కూడా. Rangvarshaలో ఇవి కూడా ఎప్పుడు దొరుకుతాయండి, 360 రోజులు దొరుకుతాయి మీకు.
అవును, <laughs>
వైట్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఏంటంటే ఖాదీలో మనకి ఫ్యాబ్రికే చాలా బాగుంది అసలు, ఫైన్ ఫ్యాబ్రిక్
ఫైన్ ఫ్యాబ్రిక్ మ్యామ్, ఇవన్నీ ప్యూర్ కాటన్స్. దాంట్లో మనం ఇవన్నీ
ఎంత బాగుందో, ముట్టుకున్నా కూడా మనకు మంచి మెత్తగా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే 1500, 1400 ఆ రేంజ్లోనే అసలు పెయింట్ కూడా ఎంత బాగుందండి, అలా వెరైటీగా ఉన్నాయి.
కలర్స్ కూడా మీకు ప్రతి దాంట్లో చాలా ఉంటాయి.
అవును. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. అదే
ఇది మొత్తం చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బాడీ మొత్తం ప్రింట్. ఇది ఇక్కత్ వీవింగ్, అది కూడా ప్రింట్.
అచ్చా, బ్లౌజ్ ఇలా వస్తుందండి, బాగుంది.
కాంట్రాస్ట్.
కాకపోతే మీరు బ్లాక్ ఉంటే వేసేసుకుంటే సరిపోతుంది. ఎంత ఉందమ్మా?
1300.
1300. ఖాదీ శారీ 1300లో ఇది ఈ స్టైల్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది, వైట్ అండ్ గ్రీన్. కొంచెం డార్క్ కావాలంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. 1300. ఇవి 1300లో ఉన్నాయండి.
1300 ma'am.
చాలా బాగుంది, డిఫరెంట్, చాలా బాగున్నాయి కలర్స్.
కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మ్యామ్.
నెక్స్ట్ ఖాదీలో మరొక స్టైల్, ఇది కూడా బాగుంటుంది. ఎక్కువ ఏంటంటే థ్రెడ్ యూస్ చేస్తారు, మనకి బుటీ స్టైల్లో చాలా బాగా వస్తుంది. ఇది కూడా ఏంటంటే బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి, మీ ఇష్టం, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసేసుకున్నా సరిపోతుంది.
ఇవి మొత్తం ఎంబ్రాయిడరీ.
ఎంత ఉందమ్మా ఇది?
1190 మ్యామ్.
1190లో ఎంత బాగుందో చూడండి, 1190 రూపాయల్లో చాలా బాగుంది శారీ. ఈ కలర్ ఎంత బాగుందో, 1190 రూపాయల్లో వస్తున్నాయండి. ఇంతకుముందు ఈ సోషల్ మీడియా మామూలుగా మనకి యూట్యూబ్లో ఎక్కువ రాకముందు ఆన్లైన్లో కనిపిస్తూ ఉండేవి, అంటే డైరెక్ట్ తయారీదారులు. కానీ ఇంటికి వచ్చాక ఈ చీర ఉంటుందో లేదో తెలియదు, ఏదో పిచ్చి చీరలు వచ్చేవి.
<laughs>
ఆ చీరలు చూసినప్పుడు ఎప్పుడు కొందాం ఎప్పుడు కొందాం అనిపించింది. ఈ రేటు కూడా కాదు, ఇంకా ఎక్కువ రేటు పెట్టేసేవారు. కానీ ఇప్పుడు మనకు Rangvarshaలో ఎప్పుడు కూడా దొరుకుతాయండి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, హోల్సేల్గా కావాలన్నా కూడా పట్టుకెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది, కొంచెం మనకి లెనిన్ శారీ స్టైల్లో ఇచ్చారు కదా, చాలా బాగుంది.
స్టైల్లో వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుందా బ్లౌజ్?
Contrast blouse ma'am.
ఎంత ఉందమ్మా?
990.
అబ్బా, నువ్వు పెంచుకుంటానికి వెళ్ళిపోతావు అనుకుంటే తగ్గుతూ వస్తున్నావు.
<laughs>
బాగుంది. 990 అండి, 990 రూపాయలు. ఎంత బాగున్నాయి శారీస్. ఇంకా మీకు నచ్చింది నచ్చినట్టు తీసేసుకోవచ్చు. 1400 నుంచి 900 లోపులోనే, 900 నుంచి 1400 లోపులోనే అసలు ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. వైట్ చూడండి ఎంత బాగుందో. ఎవరన్నా జాబ్ చేసేవారు ఇప్పుడు సెలెక్ట్ చేసి పెట్టుకుంటే జనవరి 26th August 15th వచ్చినప్పుడు ఈ చీర కట్టుకోవచ్చు. మేము అలా కొనుక్కొని దాచుకునేవాళ్ళం జాబ్ చేసినప్పుడు, ఆ రోజునే కట్టుకునేవాళ్ళం, దొరికేది కాదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా దొరికిందో చక్కగా.
ఇప్పుడు మీకు త్రూఅవుట్ the year దొరుకుతుంది. <laughs>
<laughs> చాలా బాగున్నాయి శారీస్, అన్నీ బాగున్నాయండి. కాంట్రాస్ట్ వచ్చే ఫ్యాబ్రిక్ ఫస్ట్ 990 కదా, అదేదో పలచుకుంటుంది మనకు ఒక్కర్లా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందేమో కదా, 990 నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మ్యామ్. 750 నుంచి ఉంది మా ఖాదీ. 750 దగ్గర నుంచి స్టార్టింగ్.
750 నుంచే ఉంది. బా, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
అవును.
నెక్స్ట్ శారీ ఎవరికైనా బాగుంటుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, పిల్లలు కొంచెం డిజైనర్ స్టైల్లో రెడీ అవ్వచ్చు, ఎలా కావాలంటే అలా. ఎంత ఉందమ్మా ఇది?
1650.
అచ్చా, చాలా బాగుంది శారీ. మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్,
మొత్తం థ్రెడ్ అండ్ 3 కలర్స్ వస్తుంది. ప్రతి సారీలో మనకు 3 కలర్స్ వస్తుంది.
చాలా బాగుంది. అచ్చా, శారీలో మిడిల్లో ఒక కలరు, బార్డరు, తర్వాత పైన ఒక కలరు, అలా 3 కలర్స్ వస్తాయి.
పళ్ళ, అవును, 3 కలర్స్ ఉంటాయి.
మీరు చూసుకోండి, ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసేసుకోవచ్చు. కొంచెం డిజైనర్ శారీ లానే ఉంటుంది, అలా అని కాటన్ కూడా కట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనకంటే హైదరాబాద్లో స్వెట్టింగ్ తక్కువ, కానీ హైదరాబాద్ దాటి ఎందుకు రామోజీ ఫిలిం సిటీ దాటగానే చెమట పోసేస్తుంది. సో అక్కడి నుంచి మొత్తం 2 స్టేట్లలో కూడా, తర్వాత బెంగళూరు ఎక్కువ కొంటారు మన వాళ్ళు, మద్రాస్ ఎక్కువ కొంటారు, బాంబే కూడా ఎక్కువ కొంటారు, ముంబై కూడా ఎక్కువ కొంటారు. అటువంటి వారందరికీ కూడా బెస్ట్ శారీస్ అండి ఇవి. అంటే స్వెట్టింగ్ ఆ చెమటని పీల్చుకుంటుంది, ఒంటికి హాయిగా ఉంటుంది. బాగుంది. ఇది మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుందండి. ఖాదీలోనే ఇంకా స్మూత్ ఫ్యాబ్రిక్, బాగా స్మూత్గా ఉంది, మొత్తం హ్యాండ్ పెయింట్.
స్మూత్ ఫ్యాబ్రిక్.
మీకు చక్కగా కొంచెం యూనిక్గా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
అవును, 1450 మ్యామ్.
ఎంత ఉందమ్మా ఇది? 1450లో హ్యాండ్ పెయింట్ శారీ అండి.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ ఫ్యాబ్రిక్.
చాలా అసలు ఎంత బాగుందంటే ఉల్లిపొరలాగా చాలా మెత్తగా బటర్లా ఉందండి, చాలా బాగుంది. అది ఎంత బాగుందో కలర్ అసలు కదా, ఇది మామూలుగా లేదు ఈ చీర, చాలా బాగుందండి ఈ చీర. ఈ ఎల్లో కానీ గ్రీన్ కానీ బ్లౌజ్ వేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ చీర. నెక్స్ట్ పింక్ బాగుంది, గ్రీన్ కూడా చాలా బాగుంది. ఈ గ్రీన్ తీసుకుంటే ఈ గ్రీన్కి వెళ్ళొచ్చు బ్లౌజ్. శారీలో ఉన్న ఒక కలర్ని తీసుకుని దాన్ని హైలైట్ చేస్తూ బ్లౌజ్ వేయండి, చాలా బాగుంది. 1450.
1450 మ్యామ్.
1450లో hand painted khadi saris. Next కొంచెం ట్రెడిషనల్ డిజైన్,
పైన కింద పోచంపల్లి వీవింగ్ వస్తుంది.
ఇక్కత్ వీవింగ్, పళ్ళులో కూడా ఇక్కత్ వీవింగే కదా.
అండ్ మధ్యలో, అవును అవును మ్యామ్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వచ్చి వస్తుందండి, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
1450.
1450లో అసలు మామూలుగా లేవు చీరలు, చాలా బాగున్నాయి. ఎందుకు ఇన్నిసార్లు 1450 తక్కువకి వచ్చాయని అంటున్నాను అని మీరు అనుకోవచ్చు. మనం చాలా చూస్తున్నాం అండి, మామూలు చిన్న చిన్న ఫ్యాన్సీ చీరలే మనకు 1800, 2000, 5000 అలా ఉంటున్నాయి. ఈ హ్యాండ్లూమ్ అయ్యుండి కూడా అసలు కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, ఇవన్నీ కూడా మనకు చాలా తక్కువలో వస్తున్నాయి. మనం 1000 రూపాయల్లో అసలు ఏ చీరలు ఫ్యాన్సీ చీరలు మనకు రావట్లేదు బయట. అటువంటి టైంలో ఇలా హ్యాండ్లూమ్ శారీస్ మనకు ఆ ధరకు వస్తున్నప్పుడు హాయిగా ఇవి తీసుకోవాల్సిన అవసరం ఉంది, మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉందండి. హ్యాండ్లూమ్ శారీస్ మనకు ఆ ధరకే, మామూలు మనం కొనే ఫ్యాన్సీ చీర ధరకే వస్తున్నాయి. చాలా బాగున్నాయి చీరలు.
హ్యాండ్లూమ్ ఖాదీ శారీస్ ఇవన్నీ కూడా పెయింట్, వీవింగ్ అలా రకరకాల మీకు ఎలా కావాలనుకుంటే అలా, అంటే థ్రెడ్ వీవింగా, హ్యాండ్ పెయింటా, లేకపోతే ఇలా వీవింగ్ స్టైలా, అవి కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ కూడా బాగుంది. ఇది పళ్ళులో వచ్చినట్టుంది కదా, కొంచెం ఎక్కువగా బాగుంది.
అవును మ్యామ్.
పళ్ళులో వచ్చింది. ప్లస్ మీరు బెంగాల లోపలికి వెళ్తే అస్సాం అది ఎక్కువ ఈ చీరలే కడుతూ ఉంటారు వాళ్ళు. రోజు డైలీ వేర్ శారీస్ అండి ఇవి. అంటే స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది, మెత్తగా ఉండడం కోసం ఎక్కువగా కడుతూ ఉంటారు.
1650.
1650. ఇది కూడా చాలా బాగుంది. పళ్ళులో శారీలో కూడా చక్కగా ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. 3 కలర్స్ వచ్చాయా?
అవును మ్యామ్, 3 కలర్స్ ఉంది.
ఓకే. Next design. నా ఫ్రెండ్ ఉందండి ఊర్లో తాడేపల్లిగూడెంలో, తను నేను సేమ్ ఇలాంటి చీరే ఎక్కడో ఎవరో ఇస్తే కాది పడిపోయి పడిపోయి వెళ్ళి మరీ కొనుక్కు తెచ్చుకున్నాం అప్పుడు. ఇప్పుడేమో మీ అందరికీ నేను చక్కగా ఇంట్లో కూర్చుని కొనుక్కునే అవకాశాన్ని కల్పించేశాను. చాలా బాగుంది. సేమ్ ఇదే ఆ గడేది చూసి కొంచెం డిజైన్ బుట్టి మారింది తప్ప ఈ చీర ఇద్దరం పోటా పోట్లువి కొనుక్కున్నాం. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
1500.
కొంచెం ఎక్కువ పెట్టాం.
<laughs>
థ్రెడ్ వీవింగ్ వచ్చింది 1500. అంటే ఎక్కువ దొరికేవి కాదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తెచ్చేవారు అంతే. కొంచెం రేట్ ఎక్కువ ఉండేవి. ఖాదీ ఖాదీ అనుకుంటూ సరదా పడిపోయి తెచ్చు. ఇప్పటికీ కూడా మా ఫ్రెండ్ కడుతుంది చీర. నేనంటే ఇంకా ఆల్మోస్ట్ పక్కన పెట్టేశాను, కానీ తను ఇప్పటికీ కడుతుంది ఆ చీర. కొని కూడా మేము 4-5 ఏళ్ళు అయిపోతుంది. అంత బాగా మన్నిందండి చీర. ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్, మనకి పళ్ళులో పోచంపల్లి వీవింగ్ స్టైల్ వచ్చింది. శారీ అంతానేమో థ్రెడ్ బుట్టి వచ్చిందండి. ఎక్కడా కూడా ఇంత కూడా గుచ్చుకోదు. అదే 1500 శారీ మనం తీసుకుంటే ఫ్యాన్సీది బెనారస్వి గుచ్చుకుని గుచ్చుకుని మన హింస మనకు పెడతాయి. ఇవి హాయిగా ఉంటాయండి, కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మరొక శారీ.
అది
చెక్స్ వచ్చాయి, బార్డర్ అంతా కూడా చెక్స్ స్టైల్ వచ్చి టెంపుల్ బార్డర్, గంగా జమున, పైన రెడ్ కలర్, కింది వైపున బ్లాక్ కలర్.
కింద చెక్స్ వచ్చింది.
ప్రతిదానికి కూడా బ్లౌజ్ ఉంది. మీకు ఇష్టం, మీరు బ్లౌజ్కి వెళ్తే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే మీరు వేరే బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇవెంతనే మనం ధర 1500లో అసలు చాలా బాగున్నాయండి శారీస్.
సేమ్ 1500 మ్యామ్. 1450.
14?
1450.
1450, ఇంకా 50 రూపాయలు తగ్గింది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ ప్లస్ మిడిల్ అంతా కూడా 3 కలర్స్లో థ్రెడ్ స్టైల్ వచ్చింది. పళ్ళులో ఎంత బాగుందో చూడండి, పళ్ళు చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
మీ ఇష్ట ప్రకారం మీరు వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
1300.
1300. చాలా రీజనబుల్ ప్రైస్లో అసలు ఖాదీకి సంబంధించి ఒక్కటే 3000 చేంజ్లో చూపించాను తప్పితే మిగిలినవన్నీ 1500 రూపాయల లోపులోనేనండి. ఎంత బాగున్నాయో వెరైటీ కూడా చొప్పున తీసుకోవచ్చు చక్కగా. చాలా బాగున్నాయి బడ్జెట్ రేంజ్లో చక్కటి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
మనం ఎంత బాగా కొనుక్కుంటూ ఉంటే అంత బాగా మన మార్కెట్కి వస్తాయి. అక్కడ చీరలు తయారు చేసే వరకు ఒక జీవనోపాధి కల్పించినట్టు కూడా అవుతుందండి. అలా ఇవేం తక్కువ చీరలు కాదు, హ్యాండ్లూమ్ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచి లుక్ ఇస్తుంది. ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా బాగా కడుతున్నారు పిల్లలు కూడా. దానికి మంచి డిజైనర్ బ్లౌజ్ వేసేసి ఆ టెర్రకోట జ్యువెలరీ పెట్టుకుని అలా రెడీ అయినా కూడా బాగుంటుంది.
చాలా బాగుంది.
మన దగ్గరకు వచ్చేటప్పుడు మనం కూడా ఏదో సింపుల్గా చీర చుట్టేయక్కర్లా, మనం కూడా అందంగా బ్లౌజ్ కుట్టించుకుని చక్కగా కూడా రెడీ అవ్వచ్చు. చీర ఎప్పుడైనా సరే అది ఎంతైనా కావచ్చు, ఒకవేళ 700 పెట్టుకుంటే దాని బ్లౌజు మెడలో వేసుకునే దాన్ని బట్టి మనం కొంచెం యూనిక్గా చేయగలిగితే ఆ లుక్కే మారిపోతుందండి. Rangvarsha వారి నుంచి చూపించిన ఈ ఖాదీవన్నీ అయితే మాత్రం నేను సాటిస్ఫై అయ్యాను. ఎందుకు అనంటే ధర తక్కువలో ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. మరి మీకు కూడా నచ్చేస్తే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ బాగున్నాయండి, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్, హాయిగా ఇంటికి వచ్చేస్తాయి. మీ అందరి కోసం నేను ఇలా బెస్ట్ క్వాలిటీస్ని నేను నచ్చిన స్టోర్స్ నుంచి, అంటే బ్రాండెడ్ కొన్ని కొన్ని బ్రాండెడ్లే తీసుకుని వాళ్ళ నుంచి చూపిస్తూ వస్తున్నాను. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.